నమస్తే, welcome to S P news. గిరిజనాభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉన్న ఐటీడీఏలన్నీ సొసైటీల చట్టం కింద ఏర్పాటైనవేనా? సొసైటీల చట్టం ప్రకారం ఎప్పటికప్పుడు అవి రెన్యువల్ అవుతున్నాయా? వాటికి ఏటా ఆడిట్ జరుగుతుందా? గత ఆరు సంవత్సరాలుగా జరిగిన ఆడిట్ రిపోర్టుల వివరాలు తెలపగలరు. ఐటీడీఏ సొసైటీలకు జిల్లా కలెక్టర్లు చైర్మన్లే కదా. వైసీపీ ప్రభుత్వం చేసిన అనాలోచిత జిల్లాల విభజన ప్రభావంతో మారిన ఆయా జిల్లాల పరిధితో అన్ని ఐటీడీఏలకు కొత్త జిల్లాల కలెక్టర్లను చైర్మన్లుగా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులేమైనా జారీ చేసిందా? సొసైటీల చట్టం ప్రకారమైన కొత్త జిల్లాల కలెక్టర్లను చైర్మన్లుగా మార్చుతూ బైలాస్ ను సవరించారా? నిబంధనల ప్రకారం ఏ ఏ ఐటీడీఏలలో గత ఆరు సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడు వార్షిక సమావేశాలు ఎవరి అధ్యక్షత నిర్వహించారో? రంపచోడవరం ఐటీడీఏకు ఇతర ఐటీడీఏలకు గత ఎన్ని సంవత్సరాలుగా సమావేశాలు నిర్వహించలేదు? త్రైమాసిక సమావేశాలే కాకపోయినా కనీసం వార్షిక సమావేశాలు కూడా సక్రమంగా నిర్వహించకపోవటానికి కారణాలు తెలపగలరు. సొసైటీల చట్ట నిబంధనల ప్రకారం పదిహేను నెలలకు పైగా ఎటువంటి సమావేశాలు జరగని ఐటీడీఏ సొసైటీలకు చట్టబద్ధత లేదు కదా. ఇకనైనా మన ప్రభుత్వంలో ఐటీడీఏలను చట్ట ప్రకారం పునరుద్ధరించి పునర్జీవం కల్పిస్తారని కోరుకుంటున్నాను.
మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చిర్రి బాలరాజు గారు చెప్పినట్టుగా ఏజెన్సీ ప్రాంతం డెవలప్ చెందాలంటే ఖచ్చితంగా ఐటీడీఏల యొక్క పనితీరు మీద ఆధారపడి ఉంటుంది అధ్యక్ష. దానిలో భాగంగా ఇప్పుడు మా రంపచోడవరం నియోజకవర్గంలో పదకొండు మండలాలు కలిగినటువంటి అతిపెద్ద నియోజకవర్గం అధ్యక్ష. దీంట్లో చూస్తే గత ప్రభుత్వం నుంచి ఇప్పటికి కూడా ఐటీడీఏలో ఏ మార్పు లేదు అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంటే పది పదిహేను సంవత్సరాల నుంచి ఎంప్లాయీస్ అక్కడే ఉంటూ గత ప్రభుత్వంలో వాళ్ళే ఉండి ఇప్పుడే వాళ్ళే ఉండి కనీసం అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా ప్రజలు నోచుకునేటువంటి పరిస్థితులు నా నా ఐటీడీఏలో కాకుండా మిగతా ఐటీడీఏలో కూడా ఇట్లాగే ఉందని మా ఎమ్మెల్యేస్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించి కొన్ని నేను మా మంత్రి గారిని అడగడం జరుగుతూ ఉంది. గిరిజన అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉన్న ఐటీడీలన్నీ సొసైటీ చట్టం కింద ఏర్పడినా కాదా? సొసైటీల చట్టం ప్రకారం ఎప్పటికప్పుడు అవి రెన్యువల్ అవుతున్నాయా లేదా అని అడుగుతా ఉన్నాను. వాటికి ఏటా ఆడిట్ జరుగుతుందా లేదా? గత ఆరు సంవత్సరాలుగా జరిగిన ఆడిట్ రిపోర్ట్ వివరాలు తెలపగలరని మా మంత్రి గారిని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఐటీడీఏ సొసైటీలకు జిల్లా కలెక్టర్లు చైర్మన్లు కదా. వైసీపీ ప్రభుత్వంలో చేసిన అనాలోచిత జిల్లాల విభజన ప్రభావంతో మారిన ఆయా జిల్లాల విభజన ప్రభావంతో మారిన ఆయా జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఐటీడీఏలకు కొత్త జిల్లా కలెక్టర్లను చైర్మన్ గా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఏమైనా జారీ చేసిందా లేదా?
నిబంధనల ప్రకారం ఏ ఏ ఐటీడీఏలో గత ఆరు సంవత్సరాలుగా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు ఎప్పుడెప్పుడు వార్షిక సమావేశాలు ఎవరి అధ్యక్షతన జరిగాయనేది మా మంత్రి గారు తెలపగలరు. అదేవిధంగా రంపచోడవరం ఐటీడీఏకు ఇతర ఐటీడీఏలకు గత ఎన్ని సంవత్సరాలుగా సమావేశాలు నిర్వహించలేదు? త్రైమాసిక సమావేశాలు కాకపోయినా కనీసం వార్షిక సమావేశాలు కూడా సక్రమంగా నిర్వహించకపోవడానికి గల కారణాలు తెలపగలరు. సొసైటీ చట్టం ప్రకారం పదిహేను నెలలకు పైగా ఎటువంటి సమావేశాలు జరగని ఐటీడీఏ సొసైటీలకు చట్టబద్ధత లేదు కదా. ఇకనైనా మన ప్రభుత్వంలో ఐటీడీఏలను చట్ట ప్రకారం పునరుద్ధరించి పునర్జీవం కల్పిస్తారని తమరి ద్వారా మా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.